ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశి జాతకులకి విశ్వసన సంవత్సరంలో శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అని తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే విశ్వసన సంవత్సరంలో మిథున రాశి జాతకులంతా కూడా అఖండ శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి బృహస్పతి అంతా కూడా జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కావున కళ్యాణ యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహుకి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శివపార్వతుల కళ్యాణం దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో అన్నదానం విశేషంగా చేస్తూ ఉండాలి. మీ గోత్రనామాలతోటి అన్నదానం చేయడం కానీ, అవకాశం ఉంటే కనుక మీ చేతితోటి వడ్డన చేయడం కానీ చేస్తూ ఉంటే కనుక అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆ యొక్క భక్తులకంతా కూడా మీ చేతితోటి అన్నదానం చేయడం వల్ల శీఘ్రంగా పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. అశ్వత్థనారాయణ కళ్యాణం అనేది పూజ చేస్తుంటారు. అశ్వత్థనారాయణ కళ్యాణం చేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా జన్మజాతకంలో అంగారక దోష నివారణ జరుగుతుంది, కళ్యాణకం సిద్ధిస్తుంది, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో గ్రహాలకి శాంతి చేయించుకోవాలి. ప్రధానంగా జన్మజాతకంలో గనక ఈ యొక్క కలత్రకారకుడు శుక్రుడు, బృహస్పతి, అంగారకుడు, సంతానకారకుడైన బృహస్పతి అంతా కూడా యొక్కరంగా ఉండాలి, శనీశ్వరుడు యొక్కరంగా ఉండాలి, మరియు బుధుడు కూడా సప్తమాధిపతి అయిన బుధుడు కూడా యొక్కరంగా ఉండాలి. అంతా కూడా ఈ యొక్క యొక్కరంగా ఉంటే కనుక మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి రాష్ట్రాధిపతి అయిన బుధుడంతా కూడా మీకు రాజ్య యొక్క కారకుడు అవుతాడు. కావున మిథున రాశి జాతకులంతా కూడా యొక్కరంగా ఈ యొక్క జపాలు అనుష్ఠానం అంతా కూడా ఆచరించాలి, శాంతి పూజలు ఆచరించాలి. తద్వారా శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ కవచాన్ని కానీ, దత్తాత్రేయ పుణ్యక్షేత్ర దర్శనం కానీ చేసుకుంటూ ఉండండి. శీఘ్రగతి శీఘ్రంగా మీకు అంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మంచి జీవితమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన విధానం చేయాలి. సువాసిని అర్చన విధానం అంతా కూడా ముత్తైదువులకి తాంబూలం ఇస్తూ ఉంటే కనుక కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి పూజ చేసుకోవడం, కాత్యాయని దేవి వ్రతాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సౌభాగ్య నోములైన నోవులు ఉంటాయి. ప్రధానంగా శీఘ్ర కళ్యాణ యోగం కోసం అని చెప్పేసి మంగళగౌరి దేవి నోమునంతా కూడా ఆచరించుకోవడం వల్ల కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. అఖండ సౌభాగ్యము, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.